అందరికీ నమస్కారం. ఈరోజు మన చెఫ్ ఛానల్లో చేప ఫ్రై చేసుకుందాం. మనకు చేప ఫ్రైకి కావాల్సినవి కారం, ఉప్పు, మెంతుపిండి, జీలకర్ర పిండి, గరం మసాలా, కార్న్ఫ్లవర్, 2 గుడ్లు, ఒక చిన్న నిమ్మకాయ. ఫస్ట్గా మనం ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా మెంతుపిండి, జీలకర్ర పిండి, కొంచెం గరం మసాలా, కార్న్ఫ్లవర్ 2 స్పూన్స్, కొద్దిగా అల్లం. ఇందాక మనం అల్లం చెప్పలేదు అందులో. అలాగే పసుపు కొంచెం. ఇప్పుడు ఇందులోకి 2 ఎగ్స్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఫస్ట్ మనం చేప తీసుకొని స్కిన్ తీసి ఇటు అటు కాట్లు పెట్టుకొని మసాలాన్ని బాగా దీనికి పట్టేలాగా కలుపుకుందాం. లోతుగా ఘాటు పెట్టాలి మసాలాలను దీనికి అంటారు కాబట్టి. ఇందులోకి ఒక నిమ్మకాయ పిండుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చేప ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం కలుపుకునే మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు ఈ కారం అంతా ఆయిల్లో మొత్తం అటు ఇటు కాకుండా చేపకు మంచిగా అంటుకొని ఉంటుంది. అర్ధగంట సేపు ఫిష్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసుకొని బాగా రెండు వైపులా కాల్చుకుందాం. పెనం పెట్టి అప్పుడే ఆయిల్ కానీ పోసేసుకున్నా, హీట్గానే అయింది. ఫిష్ వేసుకుందాం. మనం ఈ ఫిష్లో ఎగ్స్, కార్న్ఫ్లవర్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఫిష్కి. మన ఫిష్ కూడా రెడీ అయిపోయింది, తీసేసుకుందాం. ఇంకా చూడండి ఎలా వచ్చిందో అసలు.
చూసారా ఫ్రెండ్స్, మా ఫిష్ ఫ్రై రెడీ అయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. ఫిష్ ఫ్రై మాత్రం చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇట్లా సేమ్ ఏమేమి వేసి చేసినామో అదే సేమ్ టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంది. Please subscribe.